The beautiful actress. Generally మనం యాక్ట్రెస్కి ఇచ్చేటప్పుడు మైక్ యాంకర్స్ చెప్పే రొటీన్ రెగ్యులర్ వర్డ్ ఏంటంటే బ్యూటీ, బ్రెయిన్, టాలెంట్ అని. బట్ నాకు చాందినీలో ఆ కాన్ఫిడెన్స్ చాలా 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 నచ్చుతుంది అనమాట. I really love her confidence and ఆ కాన్ఫిడెన్స్తో తను ముందుకెళ్తూ ఉంటుంది. Recently I saw one film అనమాట. దాంట్లో ఒక డైలాగ్ ఉంటుంది, ఎంతమంది రిజెక్ట్ చేసినా మనల్ని మనం రిజెక్ట్ చేసుకోకూడదు అని. బట్ తెలుగు అమ్మాయి ఇలాంటి, yeah but yeah she is like ఆ కాన్ఫిడెన్స్తో ఆ గ్రేస్తో తను మంచి సక్సెస్లు అందుకుంటూ ముందుకెళ్తుంది. And wish you good luck. Now I request beauty with brains also. <laughs> So the gorgeous actress Chandini Chowdary will speak now.
Thank you. Good evening అందరికీ, విచ్చేసిన వాళ్ళందరికీ thank you so much. ఈరోజు మా గెస్ట్ సాయి రాజేష్ గారు, thank you so much ఈరోజు వచ్చినందుకు. ధీరజ్ గారు, thank you for taking the film audience వరకు. మీ రిలీజెస్ ఎంత బాగుంటాయి అన్నది నా ముందు సినిమాయే దానికి ఎగ్జాంపుల్. గామి మీరే తీసుకున్నారు. సో సో దాంతో నాకు ఒక పాజిటివ్ వెలుగు అనిపిస్తుంది. టీం గురించి అది అందరూ చెప్పారు కాబట్టి నేను సినిమా గురించి చెప్తాను. బేసిక్లీ మనిషి అన్నాక మనం పుట్టాక ప్రతి ఒక్కరికి ఒక ఆశలు ఆశయాలు లాంటివి ఉంటాయి. లేవు నాకేం లేవంటే మనం ఏం చేయలేము, బట్ జనరలీ ఉంటాయి జన జనాలకి. సో కొన్ని చిన్నప్పుడే తెలుసుకుంటాం, బా ఇది అవ్వాలి, ఇది చెయ్యాలి అని. కొంత మనం అలా పెరిగే కొద్దీ మన వాతావరణాలు, మన చుట్టుపక్కల విషయాలు బట్టి, దాన్ని బట్టి మనం ఎలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యామన్న ఒక దారిలోని మనకు అనిపిస్తుంది ఇది అవ్వాలి అని. కొన్ని మన రియాలిటీకి దగ్గరగా ఉంటాయి అవ్వాలనుకున్నవి, కొన్ని మన రియాలిటీకి చాలా దూరంగా ఉంటాయి. అది మనం ఊహించడానికే చాలా మన మీద మనకే కొంచెం కాన్ఫిడెన్స్ లేకపోవడమో, లేదా భయమో, లేదా వేరే వాళ్ళు మన మీద ఎగతాళి చేస్తారు, ఇలాంటి ఒక ఆలోచనలు ఉంటాయి. లేదు ఇవంతా మన మైండ్లో మనం ఓవర్కమ్ చేసి ముందుకు వెళ్తే చుట్టుపక్కల ఉంటారు, ఇప్పుడు నీకు ఇది అవసరమా, ఇది అది చాలా మన ఎవరైనా ఇలాంటివి ఉంటే డెఫినెట్లీ మీ లైఫ్లో కనెక్ట్ అయ్యే పాయింట్ ఇది. సో అలాంటి ఒక బేస్ లైన్ మీద తీసిన ఒక సినిమా మ్యూజిక్ షాప్ మూర్తి. ఒక గోల్స్, డ్రీమ్స్, ఒక కలగన కలగంటానికి ఒక వయస్సు అంటూ ఉండదు. మనం ఏంటంటే చిన్నప్పటి పెరిగే కొద్దీ ఏంటంటే అరే వయసు అయిపోతుంది, మనం ఏం సాధించట్లేదు, అందరు ముందుకు వెళ్ళిపోతున్నారు, మనం ఏం చెయ్యట్లేదు, అనుకుంది అవ్వట్లేదు, టైం అయిపోతుంది. ప్రతిదానికి ఒక ఏజ్ లిమిట్ అంటూ పెడతారు కదా. ఇప్పుడు నేను చేసే ప్రొఫెషన్ అయినా వేరే వేరే ప్రొఫెషన్స్కి ఒక ఏజ్ లిమిట్ అంటూ పెట్టుకుంటాం. సో అరే ముందుకు వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు ఈ టైం కల్లా మనం ఇది క్రాక్ చేయకపోతే ఇంక మనం ఆల్టర్నేటివ్ వెతుక్కోవాలి, ఎందుకంటే We have responsibilities, లేదా ఇంకా అబ్బా ఇన్నిసార్లు చేయలేదు ఈసారి అవుతుందా అంటారు. సో ఇవన్నీ వింటూ కొన్నిసార్లు ఆగిపోతాం. కొన్నిసార్లు మనకి ఎస్పెషలీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ మనకి బ్యాకప్ సపోర్ట్ ఎక్కువ లేనప్పుడు ఏంటంటే మనం కాంప్రమైజ్ అయిపోతాం. సర్లే ఇప్పుడు అంత మనం వెళ్ళి అది చేసే అంత ఇప్పుడు ఎందుకులే, ప్రస్తుతానికి ఇది వర్కౌట్ అవుతుంది కదా, ఇలా వెళ్ళిపోదాం, మనకు ఫ్యామిలీ ఉంది, కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, చూసుకోవాలి. ఇప్పుడు నేను కలగని ఇప్పుడు దానికోసం వెళ్ళి మొత్తం సాక్రిఫైస్ చేసి నా మీద డిపెండ్ అయ్యే వాళ్ళు ఏంటున్నాం, కొంతమంది మీద పేరెంట్స్ డిపెండ్ అయి ఉంటారు. ఇలా వీళ్ళందరినీ ఇప్పుడు నేను డిసప్పాయింట్ చేయాలా అనే ఒక ఉద్దేశంతో ఒక రెస్పాన్సిబుల్ డెసిషన్ తీసుకుని అది పక్కన పెట్టేసి ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. చూస్తూ చూస్తూ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత <clears throat> సరే ఓకే ఇప్పుడు వయసు ఇంతకు వచ్చింది, ఇప్పుడు మనం ప్యాషన్ అని వెళ్తే ఏమనుకుంటారు అనే వరకు వస్తుంది. ఈ సినిమా ద్వారా మేమేం చెప్పగలుగు ఏం చెప్దాం అనుకున్నామంటే, ఒక అంబిషన్, గోల్స్ కలగనడానికి వయసుతో సంబంధం లేదు అనే ఒక పాయింట్ చెప్దాం అనుకుంటున్నాను. నేను బ్రీఫ్గా ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను, ఇది తప్పుగా తీసుకోకండి. ఒక ten years twelve years back నేను అనుకున్నా, నేను సినిమాలో హీరోయిన్ అవుదాం అనుకున్నా. చెప్పుకోవడానికి నాకే చాలా వింతగా ఉండేది, వినేవాళ్ళకి ఇంకా వింతగా అనిపించేది. నువ్వు హీరోయిన్ అవుతావు, నువ్వు సినిమాల్లోకి వెళ్తావని నవ్విన వాళ్ళు కూడా ఉన్నారు, నేను నవ్వుకున్న రోజులు కూడా ఉన్నాయి. అరే నా మీద ఒక కథ రన్ అవ్వాలి, నా పోస్టర్లో నన్ను నేను చూసుకోవాలి, నా మీద సినిమా తీయాలి అనే ఒక ఆశ, అనే ఒక కోరిక అన్నది అప్పుడు నాకు ఉంది. బట్ అది అవుతుంది అనే విషయం నేను ఎప్పుడూ అనుకోలేదు, అయితే బాగుందనే విషయం అయితే అనుకున్నా. కట్ చేస్తే అది ఒక టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఒకే రోజు రెండు సినిమాలు వస్తున్నాయి నా బయటికి. అంటే ఇది నేను ఏదో మీరు తప్పుగా తీసుకోకండి, నేను ఏదో చెప్పాలని కాదు, ఇది ఓకే ఇప్పుడు మార్కెట్లో డైనమిక్స్ ఇందాక మీరు అన్నట్టు సినిమాకి చిన్నది పెద్దది అని లేకపోతే చిన్న సినిమా పెద్ద సినిమా ఇలాంటివన్నీ ఉంటాయి. ఉన్నప్పుడు సరే వస్తున్నాయి రెండు సినిమాలు వస్తున్నాయంటే రెండు చిన్న సినిమాలే కదా, అయితే ఏంటి దానికి ఇంత ఫీల్ అవ్వాలా నువ్వు, ఈ అమ్మాయి అంత ఫీల్ అవ్వాలా అంటే, కొన్ని పర్సనల్ గోల్స్ ఉంటాయి, కొన్ని పబ్లిక్ గోల్స్ ఉంటాయి. జనాలకి చూపించుకోవడానికి కొన్ని సాధిస్తాం, మనకి మన కోసం కొన్ని సాధించుకుంటాం, మనం అనుకుంటాం. ఇది నా విషయంలో పెద్దదే. అలా ప్రతి ఒక్కరికి అలా వాళ్ళ విషయంలో వాళ్ళకి పెద్దదే, పక్కన వాళ్ళు తీసి పడేసినా సరే. ఎప్పుడు కలగనలేని విషయం నిజం జ నిజమయ్యేటప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ కానీ, ఆ ఆనందం కానీ, మన మీద మనకుండే ఆ ఒక రెస్పెక్ట్ కానీ, దాన్ని బట్టి ఒక రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది.
ఈరోజు ఇలా నా నా జీవితానికి కానీ, నా ఒక గుండెకి, నా హార్ట్కి చాలా దగ్గరయ్యే ఇటువంటి ఒక కాన్సెప్ట్, ఇటువంటి ఒక పాయింట్ ఉన్న సినిమాలో నేను భాగమైనందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎంత ఎంటర్టైన్మెంట్ ఎంత ఇంపార్టెంటో, ఇలా ఇమోషనలీ కనెక్టింగ్ సినిమాలు ఇలాగ జనాలకి, ఓకే ఇప్పుడు వంద మంది చూసి ఒకరు అనుకున్నా సరే, ఓకే ఇప్పుడు మూర్తి చేశారు కదా, మనం కూడా ట్రై చేస్తే తప్పేముంది, అట్లీస్ట్ ట్రై చేసాం కదా అని ఒకరు అనుకున్నా సరే, I feel as a team we we ఒక రైట్ కార్డ్ హిట్ చేసాం, we are happy అని చెప్పుకోవచ్చు. సక్సెస్ అది I don't know how people measure it, but ఆ ఆడియన్స్ కనెక్టివిటీ, ఒక్క మనిషి మనసు మనసులో ఆ థాట్ వెళ్ళినా సరే we feel we're successful. ఇటువంటి ఒక మంచి concept cinema music shop Murthy. So June పద్నాలుగున తప్పకుండా థియేటర్స్కి వచ్చి చూడండి, ఫ్యామిలీ మొత్తంతో వచ్చి చూడండి, అందరికీ నచ్చే సినిమా అవుతుంది. ఇది మా హామీ. Thank you.